Praise the lord. అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు నామమున వాక్యం వింటున్న విశ్వాసులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగనే యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్గా కొనసాగుతున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉన్నారని తలంచే మీ ఆత్మీయ దైవసేవకుడు బ్రదర్ తేజోమయ. ఈరోజు మనం తెలుసుకోవాల్సి తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, క్రైస్తవులు ఒప్పుకొనవలసినవి ఏవి? క్రైస్తవులే కాక మానవాళి ఒప్పుకోవలసినవి ఏంటి? మనం మానవులుగా ఈ లోకంలో వేటిని నిజాయితీగా, నిర్భయంగా, వాస్తవంగా ఒప్పుకోవాలని అనే అంశాన్ని నేను మీకు తెలియజేస్తాను. బహు జాగ్రత్తగా వాక్యాన్ని వింటే అద్భుతమైన రీతిలో మనము ఏటిని వేటిని ఒప్పుకోవాలో, ఒప్పుకున్న తర్వాత మనం ఎలాగ నెమ్మదిని, ప్రశాంతతని, ఆత్మీయ ఆనందాన్ని పొందుకుంటామో వాక్యం ద్వారా ఆత్మదేవుడు మనతో స్పష్టంగా మాట్లాడునుగాక. అద్భుతమైన రీతిలో మీకు ఆత్మీయ ఆనందము, బలమును, శక్తిని, అభిషేకాన్ని మెండుకు దేవుడు అనుగ్రహించునుగాక. ఒకసారి మనం బైబిల్లో చూస్తే కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయము కీర్తన గ్రంథము ముప్పై రెండో అధ్యాయం ఒకటో వచనాన్ని ఒకసారి మనం చూస్తే, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన ప్రా తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రియ దేవుని సంగమా, ఇక రాస్తున్నటువంటి మాటల్లో మనం పరిశీలించిస్తే మొట్టమొదటిసారిగా మన అతిక్రమాలు, ఆజ్ఞను అతిక్రమించటమే అతిక్రమం, పాపము అని రాయబడింది. జారత్వం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, పొరుగు వాని పూసికి పుల్ల ఆశించకూడదు, నేత్రాశ పాపం, శరీరాశ పాపం, జీవడంబం పాపం, ఇలాగా పదహారు వందల కంటే ఎక్కువ ఆజ్ఞలు బైబిల్లో ఉన్నాయి. ఆ ఆజ్ఞలన్నీ ఎప్పుడైతే మనం తప్పుతామో, తెలిసి తెలిసి తప్పుతామో దాన్ని అతిక్రమము అంటారు. ఆ అతిక్రమమును, ఆ అతిక్రమాలను మన నోటితో మనం ఒప్పుకున్న ఎడల మనము విడుదల పొందుతాం. సాతాను చేతిలోంచి, పాతాళం చేతిలోంచి, నరకం చేతిలో నుంచి, దురాత్మల చేతిలోంచి, చీకటి శక్తుల చేతిలోంచి మనం విడుదల పొందుతాం. అలాగనే అపజయాలలో నుండి, అలాగనే అవమానాలలో నుంచి, అలాగనే అనేక రకాలైనటువంటి అపకీర్తిలో నుంచి కూడా మనము విడుదల పొందేటటువంటి శక్తి దేవుడు మనకిస్తాడు. అందుకనే ఎవడైతే నిజాయితీగా ఎవరైతే నిజాయితీగా, నిష్కలంకంగా, నిర్దోషంగా తమ అతిక్రమములను దేవుడి దగ్గర ఒప్పుకుంటారు, మనుషుల దగ్గర ఒప్పుకోలేము, ఎందుకంటే వారు మనల్ని ఎగతాళి చేస్తారు. దేవుడి దగ్గర మనం ఒప్పుకున్న ఎడల మన అతిక్రమములన్నీ కడగబడి మనం పరిశుద్ధులుగా మార్చబడదము గాక. అందుకనే మన జీవితాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ అతిక్రమములైతే మన శరీరంతో, నోటితో, కళ్ళతో, చెవులతో, తలంపులతో, ఆలోచనలతో, ఊహలతో, ఉద్దేశాలతో, సంకల్పాలతో, అనేక రకాలుగా చేతులతో, కాళ్ళతో చేశాము, మనసుతో చేశాము, హృదయంతో చేశాము, వాటన్నిటిని మనం ఒప్పుకున్న ఎడల, మన అతిక్రమములను మనం విడిచిపెట్టిన ఎడల, మన అతిక్రమములు దేవుడి దగ్గర కన్నీటితో ఒప్పుకొని పశ్చాత్తాపపడి వాటన్నిటిని ఒప్పుకున్న ఎడల మనం ధన్యులుగా మార్చబడతాం. అదే వచనంలో రెండో మాట, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు. పాపమును కూడా మనం ఒప్పుకోవాలి. పాపములను ఒప్పుకుంటే మనం పవిత్రులమవుతామని యోహాను యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం మనకి తెలియజేస్తుంది. అక్కడ స్పష్టంగా రాయబడింది, మీ పాపములను మీరు ఒప్పుకున్న ఎడల, మీరు యేసు రక్తం చేత మీ పాపములు కడగబడిన ఎడల మీరు పరిశుద్ధులవుతారు అనేక రాయబడుతుంది. చూద్దాం, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని వాక్యం తెలియజేస్తుంది. మన పాపములను మనం ఒప్పుకోవాలి, మన అతిక్రమములను మనం ఒప్పుకోవాలి, మన అతిక్రమాలను మనం ఒప్పుకోవాలి. మనం మందిరానికి వెళ్తాం కానీ కపటంతో ఉంటాం, మందిరానికి ఉంటాం ద్వేషంతో ఉంటాం, మందిరానికి వెళ్తాం మందిరానికి వెళ్తాం బల్లలో చేతులేస్తాం మత్సరంతో ఉంటాం, కుళ్ళుతో ఉంటాం, కుతంత్రాలతో ఉంటాం. ఇవన్నీ అతిక్రమములే. ఇవన్నీ కొంతమందికి కోపపాత్మ ఉంటుంది, కొంతమందికి రకరకాలైనటువంటి పుర్లు చెప్పే ఆత్మ, కొంతమందికి అనేక రకాలైనటువంటి చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలతో నిండిపోయి అక్రమ సంబంధాలు, అనాలోచనలు అన్నిటితో నిండిపోయి ఉంటారు. ఇవన్నీ కూడా మందిరానికి వెళ్ళిన తర్వాత కూడా ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు అవి అతిక్రమములుగా మార్చబడతాయి. అలాగనే పాపములు పాపములు తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. అలా పాపములను కూడా మనం ఒప్పుకోవాలి. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుని సహవాసంలో ఉన్నప్పుడు మనం దేవునికి ఎంత దూరంగా ఉన్నామా, దేవునికి వ్యతిరేకంగా ఎంత పాపం చేశామో ఆత్మదేవుడు మనకు చెప్పినప్పుడు ఆ పాపాలన్నీ మనం ఒప్పుకొని పరిశుద్ధాత్మలో ఒప్పుకొని కడుక్కుని ఎడల పరిశుద్ధాత్మదేవుడు మన మీద వ్రాలి తన అగ్ని అభిషేకంతో మనల్ని నింపి ఆత్మ సంబంధమైన బండలుగా మనల్ని నిలబెట్టునుగాక. యేసు రక్తము మన పాపములను కడిగి యేసయ్య మనల్ని తన సొంత తన కుమారులుగా, తన యొక్క ప్రియులుగా, తనకి ఇష్టలుగా, తనకి స్నేహితులుగా, తనకి తన హృదయానుసారులుగా మనల్ని మార్చుకునుగాక. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మన పాపములను మనము మన నోటితో మనం ఒప్పుకొని విడిచిపెట్టేదము గాక. మూడో విషయాన్ని మనం ఒకసారి చూస్తే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం ఒకసారి చూస్తే అక్కడ రాయబడిన మాట, యేసు దేవుడు కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. యేసు దేవుని కుమారుడని మన నోటితో మనం ఒప్పుకోవాలి. యేసు దేవుడి కుమారుడు, దేవుడు పంపించినటువంటి కుమారుడు. ఆ కుమారుడు మన కోసం బలిదానమయ్యాడు, సిలువలో ప్రాణం పెట్టాడు, మన కోసం దిగి వచ్చాడు. యేసు దేవుని కుమారుడని ఎవడైతే ఒప్పుకొనునో వానిలో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు అని వాక్యం తెలియజేస్తుంది. క్రీస్తును అంగీకరించిన వాడు దేవుణ్ణి అంగీకరించిన వాడని, అలాగే దేవుడు చేత అంగీకరించబడాలంటే మొట్టమొదటి భూలోకంలో క్రీస్తును వాడు దేవుని కుమారుడని ఒప్పుకోవాలని వాక్యము యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను వచనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన నోటితో మనం ఒప్పుకోవాల్సింది ఏంటంటే యేసు దేవుని కుమారుడు, దేవుడు పంపించిన అద్వితీయ కుమారుడు. ఆయన్ని యందు విశ్వాసం ఉంచితేనే మనకు నిత్య జీవం, ఆయన్ని నమ్మితేనే, ఆయన మన నోటితో ఒప్పుకుంటేనే మనకు రక్షణ అని మనం యేసు ప్రభు వారిని దేవుడి కుమారుడిగా మనము అంగీకరించదముగాక, ఒప్పుకునేదముగాక. మన నోటితో మనం ఒప్పుకుంటే మనం నిత్య జీవానికి వారసులమవుదము గాక.
తర్వాత మళ్ళీ మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయం తొమ్మిదో వచనం ఒకసారి చూస్తే, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన్ని లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడుదువు. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. యేసును ప్రభువుగా మనం అంగీకరించాలి. ఈ ప్రపంచంలోనే అత్యంత గొప్ప అధికారం కలిగిన వ్యక్తి యేసు మాత్రమేనని, ఆయన ప్రపంచానికి ప్రభువుగా ఉన్నాడని, ఆయన ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడని, ప్రపంచంలో ఉన్న రెండు వందల యాభై దేశాలని, ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మంది మనుషులను, ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళిని, అలాగనే అన్ని అన్ని కాలాలను, అన్ని యుగాలను, అన్ని లోకాలను, అన్ని లోకాలను అన్నిటినీ పరిపాలించగలిగిన సర్వశక్తిమంతుడు యేసు అని, ఆయనకి ప్రభువు అనేటటువంటి అధికారం ఉందని యేసుని ప్రభువుగా మనం అంగీకరించాలి. మన ఇంటిపైన ప్రభువుగా, మన యొక్క రక్షణ పైన ప్రభువుగా, మన యొక్క భవిష్యత్తు భద్రత పైన ప్రభువుగా, మనల్ని కాపాడే ప్రభువుగా, మనల్ని సంరక్షించే ప్రభువుగా, మనల్ని ఆధిక్యతను, అధికారాన్ని, జ్ఞానాన్ని ఇచ్చే ప్రభువుగా, మనల్ని దీవించే ప్రభువుగా ఆయన మనం చూడాలి. యేసు ప్రభువుని యేసుని ప్రభువుగా మనం ఒప్పుకునే యెడల కొంతమంది మందిరానికి వస్తారు, యేసు ప్రభు వారిని ఏదో తాత్కాలికంగా ఆరాధించి వెళ్ళిపోతూ ఉంటారు. యేసు ప్రభు వారికి ఉన్న సర్వాధికారాలు తెలుసుకోరు, యేసు ప్రభు వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు తెలుసుకోరు, యేసు ప్రభు వారికి ఉన్న బలము ఆధిక్యతను తెలుసుకోరు, యేసు ప్రభు వారికి ఉన్నటువంటి ఆ యొక్క యోగ్యతను, ఆరాధించటానికి ఉన్న యోగ్యతను తెలుసుకోరు. ఏదో ఏదో వస్తారు పోతారు, వస్తారు పోతారు, నామకార్థంగా స్వస్థత మీద ఆధారపడరు, దేవుడి మీద ఆధారపడరు, దేవుని శక్తి మీద ఆధారపడరు, దేవుడిచ్చే వరముల వరముల మీద ఆధారపడరు, దేని మీద ఆధారపడకుండా వారు సాధారణమైన వ్యక్తిగా సిలువలో యేసు ప్రభు వారిని చూసి వెళ్తారు. ఆయన మరణాన్ని గెలిచాడని, మరణపు ముళ్ళును విరిచాడని, సమాధి గోడలు పగలగొట్టుకుని బయటకు వచ్చాడని, ఏ సమస్యలో నుంచైనా ఏ శోధనలో నుంచైనా మానవుణ్ణి తప్పించగలిగిన సమర్థుడని ప్రజలు ఒప్పుకోలేక బలహీనులుగా సాతాను చేతుల్లో వ్యాధులతో, రోగాలతో, దెయ్యాలతో, మంత్రాలతో, చీకటి శక్తులతో, అనేక రకాలైన రుగ్మతలతో, బలహీనతలతో బంధించబడి సాతాను చేతిలో చెరలో బంధింపబడి ఓడిపోతున్నారు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారిని మనం, యేసును ప్రభువుగా మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో మన జీవితం ధన్యమైనదిగా మార్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి రాజుల గ్రంథం ఒకసారి మనం ధ్యానిద్దాం. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఒకసారి చూస్తే, మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడు నుంచి ఒకసారి మనం ధ్యానిద్దాం. ముప్పై మూడు నుంచి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వచనాలు. మరియు ఇజ్రాయేలీలకు నీ జనులు నీకు విరోధంగా పాపం చేయుట చేత తమ శత్రువులు ఎదుట మొత్తబడినప్పుడు వారు నీ తట్టు తిరిగి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమందు నిన్ను గూర్చి ప్రార్థన విన్నపములు చేయనప్పుడల్లా నీవు ఆకాశమందు విని ఇజ్రాయేలీలకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారి పితరులకు నువ్వు ఇచ్చిన దేశంలోనికి వారిని తిరిగి రప్పించుము.
మరియు వారు నీకు విరోధంగా పాపం చేసినందున ఆకాశము మూయబడి వర్షము లేకపోగా నీవు వారిని ఇలాగ శ్రమ పెట్టవలసిన వారు నీ నామమును ఒప్పుకొనిన ఒప్పుకొని తమ పాపములు విడిచి స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన యెడల నీవు ఆకాశమందు విని నీ దాసులైన ఇజ్రాయేలీలకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారు నడవవలసిన సన్మార్గమును వారికి చూపించి నీ జనులకును నీ జనులకు నీ స్వాస్థ్యమును ఇచ్చిన భూమి మీద వర్షమును కురిపించుము. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి ముఖ్యంగా ఐదోది ఏంటంటే ఆయన నామమును మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మన పాపాలు, మనం చేసిన పాపాల వల్ల ఆకాశం నుంచి వర్షం రాక, పంటలు పండక ఎడారిగా మారిపోతున్నప్పుడు, కరువులు వచ్చినప్పుడు మళ్ళీ మనం దేవుని మందిరము తట్టు దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఆయన నామమును బట్టి మనం పాపక్షమాపణ అడిగినప్పుడు, పాపాలు ఒప్పుకున్నప్పుడు, ఆయన నామమును మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో ఆయన మన పాపాలను క్షమించి, సొలొమోను గారు ప్రార్థన చేస్తున్నాడయ్యా, నీ యొక్క ప్రజలు, నీవు మోషే ద్వారా నడిపించిన ఈ దేశానికి నడిపించినటువంటి ప్రజలు ఎప్పుడైనా నిన్ను మరిచి ఆశీర్వాదం వల్ల కానీ, ఐశ్వర్యం వల్ల కానీ, లేకపోతే వారికి ఉన్న ఉద్యోగాలు, వారికి ఉన్న సోమరితనం, వారికి ఉన్న వాయిదాగుణం, వారికి ఉన్న గర్వం, వారికి ఉన్న భక్తిహీనతను బట్టి కానీ ఎవరైనా నిన్ను విడిచిపెట్టి నీకు దూరం అయిపోయి నీకు కోపం వచ్చేటట్లు చేసి ఆ కోపం వల్ల దేశం మీదకి వర్షం రాకుండా చేస్తే, వారు నీ నామమును బట్టి ఈ మందిరం దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే, వారి ప్రార్థన ఆలకించి వారు నీ నామాన్ని ఒప్పుకున్నప్పుడు ఈ దేశాన్ని, ఈ దేశస్తులు చేసిన పాపాన్ని క్షమించి ఈ దేశం మీద వర్షాన్ని కురిపించాయా అని సొలొమోను గారు ప్రార్థన చేసినట్లు ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి ఆ మందిరం మీదకి అధికమైన మహిమను పంపించినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునాక. దేవునిని ఒప్పుకుంటున్నట్టు ఆయన నామాన్ని ఒప్పుకునేటటువంటి ప్రార్థన సొలొమోను గారు చాలా జ్ఞానయుక్తమైన ప్రార్థన అక్కడ చేసినట్లు ప్రపంచంలోనే ఎవరు ఒప్పింపలేనంత గొప్పగా దేవుణ్ణి మెప్పు దేవుని మెప్పును పొందినటువంటి ప్రార్థనగా సొలొమోను గారు అక్కడ ప్రార్థన చేసినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. మందిరం కట్టిన తర్వాత ఆయన చేసిన ప్రార్థన చాలా శ్రేష్టమైన ప్రార్థనలో ఒక గొప్ప ప్రార్థనగా మార్చబడింది. ప్రియ దేవుని సంగమా, ఇప్పటికైనా మన జీవితాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము తప్పులు చేసినప్పుడు మనము ఆయన నామమును బట్టి మనం ప్రార్థన చేస్తే ఆయన నామమును బట్టి మన పాపములను క్షమించి ఆయన మన మీదకి దీవెనల వర్షాన్ని, ఆత్మ వర్షాన్ని, అభిషేక వర్షాన్ని, నీతి వర్షాన్ని, అలాగే ఆకాశ వర్షాన్ని మన మీదకి పంపించి మనల్ని ఆశీర్వదించును గాక. ఆ తర్వాత ఆరో అంశాన్ని మనం పరిశీలిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదం పదకొండో అధ్యాయం పదమూడో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పద పదకొండో అధ్యాయము పదమూడో వచనం. మీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. వీరందరూ పాత నిబంధన పితరులందరూ, పాత నిబంధన భక్తులందరూ అక్కడ రాస్తున్నాడు హెబ్రీయుల గ్రంథకర్త అయినటువంటి వ్యక్తి, వీరందరూ అంటే పాత నిబంధన పితరులు పురుషులందరూ ఆ వాగ్దాన ఫలములో ఫలము అనుభవింపకపోయినను, అంటే పరలోకంలోకి వెళ్ళకపోయినా పరదేశంలో ఉండి కూడా దూరము నుండి చూసి, ఆ పరలోకాన్ని దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులనై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. దేవునికి మహిమా ఘనత ప్రభావం. వాళ్ళు అనుభవించలేదు, వాళ్ళు పరలోకంలోకి వెళ్ళలేదు, పరదేశంలోనే ఉన్నారు. కానీ తమ కళ్ళతో చూశారు. చూసి ఆ రాజ్యాన్ని మా దేవుడు మాకు ఇస్తాడు, ఆ పరలోక రాజ్యాన్ని, ఆ పట్టణాన్ని మాకు ఇస్తాడని ఆ విశ్వాసము గలవారై విశ్వాసము గలవారై తాము చూసిన ఆ దూర దేశాన్ని చూసి వందనము చేసి భూమి మీద వారు పరదేశులను యాత్రికులమై ఉన్నామని గ్రహించి ఒప్పుకొని, ఇది మా దేశం కాదు, ఇది మా ప్రాంతం కాదు, ఇది మా పట్టణం కాదు, మేము ఇక్కడికి వచ్చింది యాత్రికులుగా వచ్చినాం, ఇక్కడ పరదేశకులుగా వచ్చినాం, మా పట్టణము మా దేశము ఇదిగో పరలోకంలో మా దేవుడు మాకు చూపిస్తున్నాడు, అది మా ప మా రాజ్యము, అది మా పట్టణము, అది మా దేశం అని తెలుసుకొని ఆ యొక్క కన్నులతో చూసినటువంటి దాని ఎడల విశ్వాసం ఉంచి వారు భూమి మీద ఏ ఆస్తులు అంతస్తులు సంపాదించుకోకుండా పరదేశులు యాత్రికులుగా జీవించి మేము ఒప్పుకుండ్రి. అందరికీ చెప్పారు, అయ్యా మీరెవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే మాది ఈ దేశం కాదు, మాది పరలోక రాజ్యము, మేము ఇక్కడి వారము కాదు, మా దేవుడు కొద్ది కాలం మమ్మల్ని పరీక్షించడానికి ఇక్కడికి పంపించాడని చెప్పి అనేక మందికి వాడు వారు గుడారాల్లో నివసించి వారు విశ్వాసం కలిగి జీవించి ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకునేటటువంటి వారిగా పరలోకానికి వెళ్ళినట్లు, పరదేశంలో కూర్చున్నట్లు, ఆ పరలోకాన్ని స్వాధీనం చేసుకోవడానికి వారు సిద్ధపడినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలిగినగాక. ఇప్పటి కాలపు భక్తులు కూడా మనది ఈ దేశము కావచ్చు, కానీ మనం పరదేశులము యాత్రికులమై ఉన్నామని, కొద్ది కాలం మాత్రమే అరవై డెబ్బై ఎనభై తొంభై వంద సంవత్సరాలు మాత్రమే ఇక్కడుండి తర్వాత శాశ్వతమైన రాజ్యంలోకి మనం వెళ్ళాలని, ఆ శాశ్వతమైన రాజ్యమే నిజమైనదని, ఇది తాత్కాలికమైనదని మనం తెలుసుకొని ఒప్పుకొని మనము ఇక్కడ ఎలాంటి గొప్ప గొప్ప ఆస్తులు అంతస్తుల కోసం మనం ప్రాకులాడక పరలోక ఆస్తిని సంపాదించుకున్నదముగాక. ఏడో విషయాన్ని మనం కనుక చూస్తే సామెతల గ్రంథం మూడో అధ్యాయము సామెతల గ్రంథం మూడో అధ్యాయము సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఆరో వచనం చూస్తే అక్కడ రాయబడి ఉన్నది మూడు ఆరు చూడండి. అక్కడ రాయబడిన మాట, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగినాక. మన ప్రవర్తన, మన నడవడిక, మన పద్ధతులు, మన ఆలోచన మొత్తం దేవుని చేతికి అప్పగిస్తే, అయ్యా నాకు పూర్తి అధికారం, నేను నా మీద పూర్తి అధికారం నీకు ఇస్తున్నాను, నన్ను నడిపించేది, నన్ను పరిపాలించేది, నన్ను ముందుకు కొనసాగింపజేసేది, నువ్వు ఏ పని చెబితే నేను అది చేస్తాను, నేను నీకు దగ్గర సమర్పించుకుని ఉన్నాను, నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను తప్ప నా సొంతగా ఏది చేయనని నీ ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారానికి ఒప్పుకున్న యెడల అప్పుడు ఆయన నీ మార్గాలన్నీ సరళం చేస్తాడు. నీ ఎదురుంగున్న గోడలు, నీ ఎదురుంగున్న శత్రువులు, నీ ఎదురుంగున్న అడ్డుబండలు, నీ ఎదురుంగున్నటువంటి సమస్యలు, నీ ఎదురుంగా నీకు అడ్డం వస్తున్నటువంటి ప్రతి శోధన నుండి దేవుడు తప్పించి విడిపించి విడుదల దయచేయునుగాక.
దేవుడి మాటలను దీవించి స్థిరపరచునుగాక. ఆమె.